నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర ఉచితం. కంచిపట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు.
నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు ధనంజయరెడ్డిని ఎంప్లాయీస్ అసోసియేషన్ ఎన్డీసీసీబీఏ వారు భారీ కేక్ కట్ చేసి పుష్పగుచ్చమిచ్చి శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం బ్యాంక్ చైర్మన్ ధనంజయరెడ్డి మాట్లాడుతూ గత సంవత్సరం అందరూ బాధ్యతలతో పనిచేసి బ్యాంక్ అభివృద్ధికి పాటుపడడంతో బ్యాంక్ లాభాల బాటలో నడిచినందున ఎంప్లాయీస్ అందరికీ బోనస్ గా 15 రోజుల వేతనం మంజూరు చేయడం జరిగిందని వారన్నారు. ఎంప్లాయీస్ అందరూ కష్టపడి జరుగుతున్న సంవత్సరంలో కూడా సహకార బ్యాంకును మునుపటి సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ లాభాలు తీసుకుని రావాలని, అలాగే 30 రోజుల వేతనాన్ని బోనస్ గా పొందాలని బ్యాంక్ ఉద్యోగులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సీఈఓ, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర మరియు జిల్లా నాయకులు కుమార్ పాల్, వెంకటేశ్వరరాజు, మహేష్, మీర్ కాసింవలి, రియాజ్, సుష్మారెడ్డి, హరి, గురునాథం, శ్రీహరి, గౌస్ పాషా, కృష్ణయ్య, షులమ్మిది, రామ్సాయి, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
అమ్మ సార్, సార్. అదొట్టు చూడండి.
మీ కేక్ కట్ చేయండి.
సార్. Sir, sir.
సరే.
CEO గారు,
రండి.
మీ కేక్ కట్ చేయండి.
సార్. Sir, sir.
సరే.
CEO గారు, CEO గారు.
స్పెషల్ మీద
సామాన్యుడు కాదు.
దాంట్లో ముందు ఉంటుంది.
ఎంత వచ్చింది అడిగితే
15 రోజులు శాలరీ వచ్చింది.
15 రోజులు సగం హాఫ్ శాలరీ వచ్చింది సార్. మేము 10 రోజులు సార్ కానీ మీరు కానీ చేసుకొని సార్.
ఈసారి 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 వన్ మంత్ తీసుకుని.
ఇది ఎవరి సొత్తు కాదు, ఇది మీరు కష్టపడితేనే వచ్చిన డబ్బు, ఇది దాంట్లో వచ్చిన బోనసే ఇది.
సార్.
కాబట్టి ఈసారి 30 డేస్కి ప్రయత్నం చేయండి. ఏం చెప్తున్నాను, మీరు ఇచ్చే కోట్లు కాబట్టి ఈసారి 25-30 కోట్ల రూపాయలు ఈ బ్యాంకుకి ఆదాయం చేయండి. ఆ దాంట్లో షేర్ క్యాపిటల్ పోతుంది, రైతులకు కొంత మీరు రికార్డ్ చేసుకోవచ్చు, ఇదే మాట్లాడేది, కొంత ఇన్సెంటివ్ ఇవ్వచ్చు. అదేవిధంగా మీకు కూడా ఇన్సెంటివ్ రావచ్చు. రైతులతో పాటు ఎంప్లాయీస్ని కూడా నేను సమానంగా చూస్తున్నా. అంటే మీరు పని చేస్తేనే బెనిఫిట్స్ పోయేది రైతులకి.
సార్
మీరు శాంక్షన్ చేశారు.
మన లాస్ట్ టైం మీటింగ్లో ఆల్రెడీ అప్రూవ్డ్ అయిపోయి క్రెడిట్ కూడా అయిపోయింది.
మీ సీఓ గారు చేసిన దానికి దానికంటే కూడా మళ్ళీ మరొకసారి మీరు మాకు చైర్మన్గా రావడం
అనుకున్న దానికన్నా తొందరగా జరిగింది.
సరే, ఎంత వచ్చింది మీకు డబ్బు?
మాకందరికి కూడా అందరం చనిపోయారు సార్. ఎన్ఎస్సీదని మీరే సార్ అప్పుడు ఉద్యోగం వచ్చింది. వాళ్ళ ఫాదర్ ఇప్పుడు క్యాన్సర్తో చనిపోయాడు సార్.
అయ్యో,
ఇప్పుడు రామ్మూర్తి నగర్ బ్రాంచ్లో జాబ్ చేస్తున్నాను సార్.
కాంపెన్సేషన్.
అవును సార్. ఇంకా 1.5 ఇయర్ అయిపోయిందా?
3 మంత్స్కి 2 ఇయర్స్ అవుతుంది.
3 మంత్స్ 2 ఇయర్స్ అయిపోయింది సార్.
ఏ ఊరు మీది?
ఇక్కడే సార్, నెల్లూరు.
ప్రత్యేకంగా బ్రాంచ్ సార్. రావడంతో 15 డేస్ ఇచ్చారు కదా సార్ మాకు మీరు ఇన్సెంటివ్.
మీది మీ డబ్బులు అయ్యి నేనే ఇట్లా
అంతే మా డబ్బులే సార్. ఇవాళ మనసు కలగాలి సార్. ఇస్తున్నారు సార్. సార్ ఇస్తే పిల్లలు ఇస్తాం.
చెప్పాను
Sir sir just
వేరే వాడు
okay
వదిలేసారు, మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం తీసుకుంటాను
just పర్లేదు సార్.
నేను తీసుకుంటాను,
మీరు తీసుకుంటారు,
నేను దీంట్లో తీసుకుంటాను.
కట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసాను.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు లోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి 15 రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి 15 రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను.
వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధే మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలమని చేయండి. రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకు పోవాలి. అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి. ప్రత్యేకించి 15 రోజులు మీరు తీసుకున్నారు కదా, వచ్చే మార్చికి 30 రోజులకు తీసుకోవాలి.
అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.